ఒకసారి ఇది చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి గిరిజన బిడ్డల పట్ల గిరిజన మంత్రులు ఏం మాట్లాడతారు అనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఆదివాసీలు, గిరిజనులు, దాంతోపాటు వివిధ తెగలకు సంబంధించి అంటే అడవులను జీవనాధారంగా చేసుకుని బ్రతుకుతున్న వాళ్ళను, దాంతోపాటు లంబాడీలను, ఇతరత్ర వాళ్ళందరినీ కూడా ఎన్నికల ఎజెండాకు కోసం కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే, వాళ్ళ యొక్క అవసరం అంటే ఓటు అనే ఒక అవసరం కోసం మాత్రమే రాజకీయ నాయకులందరూ పూర్తి స్థాయిలో కూడా ప్రచారం చేసే సరళిని మనం చూస్తాం. అయితే ఇక్కడ నిజానికి జరుగుతున్న పరిణామం ఏంటి అనేది ఒకసారి కనుక మనం లోతుగా చర్చిస్తే వాస్తవం ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. సో బట్టలు చింపి చేతులు విరిచి గిరిజన ఆడబిడ్డలపై దౌర్జన్యం, నీచంగా ప్రవర్తించిన ఫారెస్ట్ అధికారులు, పోడు భూములు లాక్కునేందుకు జేసీబీలతో వచ్చిన అధికారులు, భూములు లాక్కోవద్దన్న గిరిజనులు, విచక్షణ రాహిత్యంగా దాడులు, మాకు ఎదురొస్తే ఇల్లు కూలగొడతాం, ఆపరేషన్ కగార్ చేస్తామని బెదిరింపులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఎట్లా గొచ్చిళ్ళు ఆడులను ఏం కథ అనేది పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇక్కడ చూడురి. ఆడవాళ్ళన్న సోయి లేదు, అమ్మతనంపై మమకారం లేదు, కనీసం మనుషులమన్న ఇంకిత జ్ఞానం కూడా మర్చిపోయారు. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఫారెస్ట్ అధికారుల తీరు. బలవంతంగా భూములు లాక్కుంటుంటే అడ్డొచ్చిన ఆడవాళ్లపై విచక్షణ రాహిత్యంగా దాడి చేశారు. చీరలు లాగారు, బట్టలు చింపేశారు, చేతులు విరగొట్టే ప్రయత్నం కూడా చేశారు, మరో దుశ్శాసనుడిలా ప్రవర్తించారు అంటూ కూడా ప్రధానమైన ఎపిసోడ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అంశం అనేది చాలా రాష్ట్ర రాజకీయాలలో నిజంగా గిరిజనుల మీద జరుగుతున్న ఈ దాడులకు సంబంధించి మరి గిరిజన శాఖ మంత్రి కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, లేదా జిల్లా కలెక్టర్ కానీ, లేదా ఇతరత్ర ప్రజా సంఘాలు కానీ, మానవ హక్కుల సమయ కమిషన్ కానీ, లేకపోతే హ్యూమన్ కమిషన్ కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా శోచనీయమైన అంశం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే రాష్ట్రంలో గిరిజనులపై సర్కారు దాడులు ఆగడం లేదు. లగచర్ల ఘటన మర్చిపోక ముందుకే ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గిరిజనులపై ఫారెస్ట్ అధికారులు విచక్షణ రాహిత్యంగా ప్రవర్తించారు. ఆడవాళ్ళన్న సోయి లేకుండా బట్టలు చింపి చేతులు విరిచే ప్రయత్నం చేశారు. బూర్గంపాడు మండలం ఇరవైండి గ్రామ పరిధిలోని ముప్పై ఏళ్ళుగా నివాసం ఉంటూ అక్కడ భూములను సాగు చేసుకుంటున్నారు. దీంతో పోడు భూములను స్వాధీనం చేసుకునేందుకు ఈ నెల ఇరవైన ఫారెస్ట్ అధికారులు జేసీబీలతో వెళ్లారు. ఇది గమనించిన గిరిజనులు అడ్డుకున్నారు, కాళ్ళు పట్టుకున్నారు, పట్టుకుంటాం మా భూములు లాక్కోవద్దని వేడుకున్నారు. జేసీబీలకు అడ్డు తగిలారు. దీంతో రెచ్చిపోయిన ఫారెస్ట్ అధికారులు మహిళలన్న ఇంకిత జ్ఞానం మర్చిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తించారు. బట్టలు చింపి పైచాచిక ఆనందం పొందారు. వద్దని అడ్డుకోపోయిన సాటి మహిళ చేతులు సైతం విరిచేసి విరిచేసే అంత పని చేసినట్టుగా గిరిజనులు మహిళలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆడవాళ్ల చేతిలో ఉన్న చిన్నపిల్లలు ఉన్నారని కూడా చూడకుండా మెడలు పట్టి నెట్టారని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?